నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ముఖ్యమైన పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. ప్రతి విషయంలో కూలంకషంగా మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైన విషయాల కోసం సంప్రదింపులు చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. కోపం మరియు దూకుడుగా వ్యవహరించకండి. సమయానుకూలంగా ముందుకు సాగండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే విషయంలో ఆటంకాలు ఉన్నప్పటికీ నైపుణ్యంతో వాటిని అధిగమిస్తారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి మరియు దూరంగా ఉండండి. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు హనుమాన్ నామాన్ని స్మరించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం, తద్వారా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు లభించే సమయం. అప్రమత్తంగా వ్యవహరించండి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని తీర్చే దిశగా ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి కష్టంతో కూడిన ఫలితాలు సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. అనుకూలమైన సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారములు ఆలస్యమయ్యే సమయం. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.